జిల్లా కలెక్టర్ కాలుష్య నియంత్రణ మండలితో సమావేశం ఏర్పాటు చేయాలని, కాలుష్యాన్ని తక్షణమే అరికట్టే చర్యలు చేపట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి బలరాం డిమాండ్ చేశారు. ప్రకాశం చౌక్ సెంటర్లో యనమదుర్రు డ్రైన్ వంతెనపై కాలుష్యాన్ని అరికట్టాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి బి బలరాం మాట్లాడుతూ, రసాయనాల లాంటి ప్రమాదకర పరిశ్రమలతో సహా అనేక పరిశ్రమలు తమ వ్యర్థ కాలుష్యాలను యథేచ్ఛగా పంట, త్రాగునీటి కాలువలో డ్రైన్లోకి వదిలేస్తున్నాయని, చట్ట ప్రకారం వ్యర్థపు నీటిని శుద్ధి చేసి విడుదల చేయాలి, కానీ చట్టాలను ఉల్లంఘిస్తున్నారని అన్నారు. ఏ పంట కాలువ చూసినా కాలుష్యమయం అయిపోయిందని, అవే మంచినీరు చెరువులకు, పాడి పంటలకు వాడుతున్నారని తెలిపారు. మంచినీటి చెరువులకు స్టోర్ చేసుకుని త్రాగునీరుగా ఉపయోగించడం వల్ల గుండె, లివర్, ఊపిరితిత్తులు, క్యాన్సర్, చర్మ వ్యాధుల వంటి దీర్ఘకాలిక రోగాల బారిన పడుతున్నారని బలరాం ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విధంగానే వెంకయ్య వయ్యారు, కాజా డ్రైన్, బొండాడ డ్రైన్ ఇవన్నీ కూడా కలుషితమైపోయాయని అన్నారు. వెంటనే జిల్లా కలెక్టర్ కాలుష్య నియంత్రణ మండలి కాలుష్యాన్ని అరికట్టే చర్యలు చేపట్టాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని అన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్కి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి బి వాసుదేవరాజు, జిల్లా కమిటీ సభ్యులు వైకుంఠరావు, కార్యకర్తలు మల్లిపూడి ఆంజనేయులు, కలిపిండి సత్యనారాయణ, త్రిమూర్తులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఏ పంట కాలువ చూసినా, ఏ డ్రైన్ చూసినా పరిశ్రమల యొక్క కాలుష్యంతో కంపు కొడుతున్నాయి, దుర్గంధం వెదజల్లుతుంది. ప్రమాదకరమైనటువంటి రసాయనాలను కూడా ఈ కాలువల్లోకి వదిలేస్తున్నారు. మన భీమవరం నడి బొడ్డు నుండి ప్రవహిస్తున్నటువంటి యనమదుర్రు డ్రైన్ని మనం చూస్తున్నాం. ఒకప్పుడు చక్కటి మంచినీరుని అందించేటువంటి జీవనదిలాగా కళకళలాడేది. కొన్ని దశాబ్దాలుగా ఈ యనమదుర్రు డ్రైన్ని కాలుష్యమయం చేసేశారు. ఇటీవల కాలంలో అయితే ఈ కాలుష్యం మరింత పెరిగిపోయింది. ఈ కాలువ వెంబడి అసలు మనం ప్రయాణం చేయలేనటువంటి పరిస్థితి, తీవ్రమైనటువంటి దుర్వాసన, దుర్గంధం, రసాయనాల యొక్క వాసనలు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి మనకి. కేవలం యనమదుర్రు డ్రైనే కాదు, ఈవేళ జిల్లాలో ఉన్నటువంటి సాగునీటికి, త్రాగునీటికి, పశువులు త్రాగునీటికి ఉపయోగపడేటువంటి కాలువలన్నీ కూడా కలుషితం అయిపోయినాయి. పరిశ్రమల నుంచి వస్తున్నటువంటి వ్యర్థాలు చట్ట ప్రకారం శుద్ధి చేయాలి, కానీ శుద్ధి చేయకుండా చట్టాల్ని ఉల్లంఘిస్తూ యథేచ్ఛగా పరిశ్రమల యొక్క కాలుష్యాల్ని ఈ Yanamadurru drain, Gonteru drain, Kaja drain, Bondada drain, Venkaiah Vayyaru అన్నిటిలోకి వదిలేస్తున్నారు. ఇవే మనకి త్రాగునీటి చెరువుల్లోకి వెళ్తాయి, ఇవే మనకి సాగునీటికి కావాలి.
తణుకు ప్రాంతం నుంచి అయితే రసాయన పరిశ్రమల నుంచి వచ్చేటువంటి కాలుష్యాలు కూడా ఇందులోకి వదిలేస్తున్నారు. దీనివల్ల జిల్లాలో రోగాలు విపరీతంగా పెరుగుతున్నాయి. మన జిల్లా రెడ్ జోన్లో ఉంది, డేంజర్ జోన్లో ఉంది. క్యాన్సర్ వ్యాధులు పెరుగుతున్నాయి, లివర్ జబ్బులు పెరుగుతున్నాయి, గుండె వ్యాధులు పెరుగుతున్నాయి, కిడ్నీ వ్యాధులు పెరుగుతున్నాయి, చర్మ వ్యాధులు పెరుగుతున్నాయి ఈ కాలుష్యం వల్ల. ఈ కాలుష్యాన్ని తక్షణం అరికట్టాలని డిమాండ్ చేస్తున్నాం. జిల్లా అధికారులు వెంటనే ఈ సమస్య మీద దృష్టి పెట్టాలని కోరుతున్నాం. ప్రజల ఆరోగ్యాల్ని కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దుర్గంధం బారి నుండి, ఈ ప్రమాదం నుంచి ప్రజల్ని కాపాడాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు.